ఇక దిత్వా తుఫాన్ నేపథ్యంలో నెల్లూరు జిల్లాలో నెలకొన్న తాజా పరిస్థితులపై మా కరస్పాండెంట్ విజయకృష్ణ మరిన్ని వివరాలు లైవ్ ద్వారా అందిస్తారు. Over to Vijayakrishna.
Sri Lanka దేశాన్ని అతలాకుతలం చేసి భారతదేశ తీరంలోకి సముద్ర జలాల్లోకి ప్రవేశించిన దిత్వా తుఫాన్ అధికారులు వాతావరణ శాఖ హెచ్చరించిన హెచ్చరికలకి తారసపడుతూ దగ్గరగా తన ప్రతాపాన్ని చూపబోయింది భారతదేశంపై, ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రం, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై. అయితే ఈ అంచనాలు కాస్త తలకిందులు చేస్తూ కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే విధంగా ఈ దిత్వా తుఫాను కదలికలు అయితే సముద్ర తీరంలో సాగాయి. ప్రస్తుతానికి ఈ తుఫాను ఏదైతే దిత్వా తుఫాను ఉందో నైరుతి బంగాళాఖాతంలో పాండిచ్చేరి, కరైకల్, చెన్నై తీరాలకు కాస్త అటు ఇటుగా కూడా ఒక ఎనభై ఐదు తొంభై వంద కిలోమీటర్ల రేడియస్లో అది కేంద్రీకృతమై ఉండి తర్వాత నెమ్మదిగా తీరం దాటుతుందని అంచనా వేశారు. అయితే ఆ తుఫాను తీవ్ర వాయుగుండంగా బలహీనపడింది. బలహీన పడ్డప్పటికీ కూడా దాని తుఫాను ప్రభావం అయితే అటు తమిళనాడు రాష్ట్రంపై, అదేవిధంగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, ఒంగోలు జిల్లాలపై ఆ కాస్త ప్రభావం ఉందని చెప్పాలి. అయితే హెచ్చరించిన విధంగా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించిన విధంగా ఆ తుఫాను ప్రభావం అయితే కాస్త లేదని చెప్పాలి. ఎందుకంటే తుఫాను శాంతించిందని చెప్పాలి. ఆ గతంలో ఏర్పడిన మోంతా తుఫాను బీభత్సం మనం చూసిందే. అయితే దాని తర్వాత సెన్యార్ అని ఇంకొక తుఫాను బంగాళాఖాతంలో ఏర్పడడం, అది కూడా దిశ మార్చుకోవడం, తర్వాత ఇప్పుడు ఆ ఈ దిత్వా తుఫాను శ్రీలంకని అతలాకుతలం చేసి వందలాది మంది ప్రాణాలు తీసి మన దేశ తీరానికి వచ్చిన ఈ తుఫాను భారతదేశంపై దయ చూపిందనే చెప్పాలి. అయితే నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఒకసారి మనం వాతావరణ పరిస్థితులు కానీ చూసుకున్నట్లయితే ఈ తుఫాను నేపథ్యంలో గత మూడు రోజుల నుంచి కూడా ఆ ముసురు గప్పు ఉంది, పూర్తిగా చీకటమయంగా వాతావరణం ఉంది. అయితే చిరుజల్లులు కంటిన్యూస్గా కురుస్తూనే ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కూడా తెలుపురిచ్చే వ్యవహారం అయితే మనకు వాతావరణంలో కనిపించడం లేదు. భారీ ఈదురుగాలులు వస్తాయని హెచ్చరించింది వాతావరణ శాఖ. భారీగా రాకపోయినా కూడా ఒక నలభై ఐదు యాభై కిలోమీటర్ల వేగంతో తీరంలో అయితే గాలులు వీచిన పరిస్థితి. ముఖ్యంగా ఈ దిత్వా తుఫాను ఆంధ్ర రాష్ట్రాన్ని, ముఖ్యంగా కోస్తా ఆంధ్రాని, రాయలసీమని ఇబ్బంది పెట్టిందంటే కేవలం చలిగాలులతో ఇబ్బంది పెట్టిందనే చెప్పాలి. ఎందుకంటే తీవ్రమైన వర్షపాతం నమోదు కాలేదు అత్యధిక శాతం. ఇంకొకటి గాలుల వేగం కూడా అంతంత మాత్రంగానే ఉంది. కానీ అధికారుల బాధ్యత, ప్రభుత్వం బాధ్యత కాబట్టి అలర్ట్ చేయడం, అలర్ట్ చేసి ప్రజానీకాన్ని, అధికారులను అప్రమత్తం చేసి ఎటువంటి నష్టం కూడా జరగకుండా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంది. ఒక్కసారి మనం వర్షపాతం చూసుకున్నట్లయితే జిల్లాలో సగటు వర్షపాతం ముప్పై రెండు పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు. ఇది చాలా ఆ తక్కువ వర్షపాతం అని చెప్పాలి. ఎందుకంటే తుఫాను సమయాలలో ముఖ్యంగా తమిళనాడు తీరాల్లో తుఫాన్లు ఏర్పడితే అవి మన నెల్లూరు జిల్లాకి భారీ వర్షాన్ని, భారీ నష్టాన్ని కూడా ఆ చవి చూపించిన పరిస్థితులు గతంలో చాలా చూసాం మనం. ఇప్పటికి కూడా నవంబర్ డిసెంబర్ నెలల్లో ఏదైనా తుఫాను కానీ, అల్పపీడనం కానీ, వాయుగుండం కానీ బంగాళాఖాతంలో ఏర్పడితే నెల్లూరుపై దాని ప్రభావం చాలా ఉగ్రరూపంగా ఉంటుంది. ఒక్కొక్కసారి తుఫాన్లు లేకపోయినప్పటికీ కూడా నెల్లూరు జిల్లాని వర్షాలు ముంచెత్తుతాయి. కానీ ఈసారి దిత్వా తుఫాన్ నేపథ్యంలో అది దిశ మార్చుకోవడం, బలహీనపడడం కారణం ఏదైనప్పటికీ కూడా వర్షపాతం అయితే పెద్దగా నమోదు కాలేదనే చెప్పాలి. అత్యధికంగా కావలిలో మూడు రోజులకు కలిపి ముప్పయో తేదీ, దానికి ముందు ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది మధ్యాహ్నం నుంచి నమోదైన వర్షపాతం ఈ రోజు మధ్యాహ్నం వరకు, అంటే ఒకటో తేదీ మధ్యాహ్నం వరకు నమోదైన మొత్తం వర్షపాతం కుములేటివ్ రెయిన్ఫాల్ వచ్చేసి నూట ఇరవై ఐదు మిల్లీమీటర్లుగా ఉంది. అత్యల్పంగా ఒకటి పాయింట్ రెండు మిల్లీమీటర్లు సీతారాంపురంలో నమోదైన పరిస్థితి. అయితే ముందస్తుగా ఈ తాజా వాతావరణ పరిస్థితుల్లో జిల్లా కలెక్టర్ విద్యా సంస్థలకు నెల్లూరులో సెలవులు ప్రకటించారు. అదేవిధంగా మిగతా జిల్లాల్లో కూడా సెలవు ప్రకటించినట్లు మనకి ఆ సమాచారం అయితే ఉంది. ఇటు వ్యవసాయానికి కానీ మిగతా వర్గాలకి కానీ దిత్వా తుఫాన్ అయితే ఎటువంటి నష్టం ప్రస్తుతానికి మనకున్న అప్డేట్ ప్రకారం అయితే కలగజేయలేదు. అదే విధంలో అదే క్రమంలో భారీ వర్షపాతాన్ని కూడా ఇది నమోదు చేసే పరిస్థితి లేదు. కాస్త చెదురుమదురుగా ఎదురుగాలు అయితే వీస్తున్నాయి. ఇంకొక రెండు రోజులు అంటే ఒకటి రెండు రెండవ తేదీ సాయంత్రం మూడవ తేదీ మధ్యాహ్నం వరకు కూడా ఇదే వాతావరణ పరిస్థితులు ఉంటాయని మనకి అమరావతి వాతావరణ హెచ్చరికల కేంద్రం ఎప్పటికప్పుడు ఎస్ఎంఎస్ల ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, తన అన్ని రకాల సోషల్ మీడియా ఖాతాల ద్వారా, సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా ప్రజలను అయితే ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తుంది. ఇదే క్రమంలో జిల్లాకి ప్రత్యేక అధికారిని నియమించిన పరిస్థితి మనం మోంతా తుఫాన్ అప్పుడు చూసాము. సో అధికారులు కూడా ఇటు పోలీస్ కానీ రెవెన్యూ కానీ అధికారులు అప్రమత్తమయ్యారు. ఎటు ఎటువంటి విపత్తు వచ్చినా ప్రాణ ఆస్తి నష్టాలు జరగకుండా చూడాలనేది ప్రభుత్వ ధ్యేయంగా పెట్టుకుని పనిచేస్తున్న క్రమంలో అధికారులు అయితే అలర్ట్గా ఉన్నారు. అయినప్పటికీ ఆ తుఫాన్ ఇప్పటి వరకు కలగజేసిన నష్టం పెద్దగా లేదని చెప్పాలి. అయితే ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఇది వరి నాట్లకి అనుకూలమైన సీజన్ కాబట్టి ఎక్కడ కూడా వరి నారుమళ్ళు కానీ ఆ ధ్వంసమైన పరిస్థితి కూడా మనకైతే సమాచారం ఇప్పటి వరకు రాలేదు. చూడాలి, ఇంకొక రెండు రోజులు కూడా ఇదే వాతావరణ పరిస్థితి ఉంటుందని చెప్తున్నారు కాబట్టి ఏదేమైనప్పటికీ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి చిరుజల్లులు చలిగాలులతో దిత్వా తుఫాను నెల్లూరుని కనికరించిందనే చెప్పాలి. ఇది ప్రస్తుతానికి నెల్లూరులో ఉన్న తాజా అప్డేట్. వీడియో జర్నలిస్ట్ గణేష్తో విజయకృష్ణ, నెల్లూరు టౌన్ నుంచి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.